భోజనంలో మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ప్రభురాత్రి భోజనంలో అసలు ఎందుకు మనము ఈ ప్రభురాత్రి భోజనం చేస్తున్నామంటే ఆయన్ని జ్ఞాపకము చేసుకున్నట్టుకు మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. మనము కొంచెం ముందుకెళ్ళి ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అప్పగించబడినటువంటి రాత్రి ఆయన ఏం చేస్తాడంటే ఒక రొట్టెను తీసుకొని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి, ఇది మీ కొరకైనా సమర్పించబోచున్నటువంటి నా శరీరము. ఏం చెప్పాడంటే ఇక్కడ, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై. ఏమి జ్ఞాపకం రావాలి ఇప్పుడు? నాడు చూడండి, ప్రభురాత్రి భోజనం అంటే ఎక్కడెక్కడో ఆలోచనలో ఉంటారు, ఏమేమో ఆలోచిస్తూ ఉంటారు, ఏమేమో గోర్లు గిల్లుకుంటూ ఉంటారు, ఏమేమో రాస్తారు, ఎక్కడెక్కడో మైండ్ పరిగెడుతూ ఉంటుంది, లేకుంటే అలాగా ఆలోచిస్తూ ఆలోచన పడిపోతారు. నిజమండి, అలా చేసుకుంటే మనకి జ్ఞాపకం అనేది వస్తుందా? రాదు. మీరు బాగా గమనించినప్పుడు ఒక భార్యాభర్తలు, నూతనంగా జతపరచబడుతున్నటువంటి భార్యాభర్తలు వేదికపై ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచన ఎలా ఉంటాయంటే, వాళ్ళ ఇరువురి భర్త ఏదో ఆలోచనలో ఉన్నాడు అనుకోండి, వివాహం కాబోతున్నటువంటి అతను, అక్కడ ఉన్నటువంటి ఒక భార్య, నూతనంగా జతపరచబడుతున్నటువంటి భార్య, వాళ్ళ ఇరువురు కూడా వేరే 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 ఆలోచనలో వాళ్ళు ఉన్నారు అనుకోండి, అది వివాహం అవుతుందా? అడుగుతారు, ఏమమ్మాయి ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టం ఉందా లేదని అంటారు. ఏమబ్బాయి నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నావు, నీకు ఇష్టం ఉందా లేదంటారు. ఈరోజు మనం కూడా అండి, మనం అందరం కూడా ఇక్కడ కూర్చున్నామంటే ఒక వధువుగా మనల్ని ఏం చేస్తాడు ఆయన? ఏర్పరచుకున్నాడు. సంఘం అనేది ఆయన యొక్క భార్య. వరుడు ఎక్కడున్నాడంటే పరలోకంలో ఉన్నాడు. ఊరికే వరుడు అవలా. మరి ఎలా అయ్యాడు ఆయన? పరలోకంలో ఉన్నటువంటి ఆయన ఏం చేశాడంటే భూమి మీదకి దిగొచ్చాడండి. భూమి మీద దిగొచ్చి ఆయన ఏం చేశాడంటే ఆ పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా మనల్ని అందరిని కూడా విలువ పెట్టి కొన్నాడు. ఏం చేశాడు? విలువ పెట్టి కొన్నాడు. మనం ఊరకనే ఆయనకి వధువుగా అవ్వలేదు. మరి ఎలా ఏర్పరచుకున్నాడు మనల్ని? ఈనాడు కూడా ఒక భార్యాభర్తలు నూతనంగా ఏర్పరచబడుతున్నారంటే ఊరికే భార్యాభర్తలు అవుతారంటే దానికి ఎంత ప్రాసెస్ ఉందండి వెనక? ఏమి లేదా? ఉంటుంది. కానీ వివాహం అన్ని విషయంలో ఏమన్నాడు? ఘనమైనది గాను ఉండాలన్నది దేవుని యొక్క కోరిక. ఈనాడు కూడా మనము క్రీస్తు ప్రభువారితో వివాహంలో పాలు పొందాం. ఆ వివాహం ఏ విధంగా జరిగిందంటే రక్తము పెట్టి మనల్ని కొన్నాడు ఆయన, పవిత్రమైనటువంటి రక్తం. అందుకే ఇక్కడ కొరింథీ రాస్తున్నటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం మనం చూసినప్పుడు ఇక్కడ 24వ వచనం, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీన్ని చేయుడి. ఏంటంట? ఆయన్ని జ్ఞాపకానికి తెచ్చుకోవటానికి మనం చేయాలి. ఈనాడు మన దగ్గరకు రొట్టె వస్తున్నప్పుడు మనకి ఏం జ్ఞాపకం రావాలంటే, యేసుక్రీస్తు వారు సిలువ మన మీద నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన శరీరాన్ని నలగొట్టించుకున్నాడు, ఆయన శరీరం అనేది తూట్లు తూట్లుగా సిలువ మాని పైన ఏమైంది, పొడిపించుకున్నాడు నా కోసం. ఆ జ్ఞాపకం మనం ఏం చేయాలంటే, ఇక్కడ కూర్చొని జ్ఞాపకం చేసుకోవడం మంచిదే, ఇదే జ్ఞాపకాన్ని మనం బయటికి వెళ్ళి చెప్పగలగాలి. బయటికి వెళ్ళి కనీసం కొంతమందినన్నా మనము దేవుని లేక నడిపించగలగాలండి. అందుకే అంటున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకోండి. అయితే ఇక్కడ మరలా మనం చూసినప్పుడు రెండో సందర్భాన్ని, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకే దీన్ని చేయడని చెప్పాను. రెండు సార్లు చూడండి, రొట్టె తీసుకున్నప్పుడు జ్ఞాపకం అన్నాడు, ద్రాక్షరసం తీసుకున్నప్పుడు జ్ఞాపకం అన్నాడు. ఇవి రెండు కూడా మనం ఇలా కూర్చొని చేసేటప్పుడు జ్ఞాపకాన్ని తెచ్చుకోవాలి, చాలా మంచిది. కానీ చాలా మందిలో వచ్చినటువంటి సమస్య ఏంటంటే బయటికి పోయి మర్చిపోతారు. ఏం చేస్తారు? బయటికి పోయి ఎటు పరిస్థితుల్లో మనం ఏం చేయకూడదండి, మర్చిపోకూడదు. బయటికి వెళ్ళినప్పుడు మనము ఈ యొక్క రొట్టె గురించి, ద్రాక్షరసం గురించి, ఆయన శరీరం, ఆయన రక్తం గురించి మనము ప్రకటించగలగాలి, చెప్పగలగాలి. అలా జ్ఞాపకం చేసి అనేక మందికి మనము ఏం చేయగలగాలి, ప్రభువులేకి నడిపించగలగాలి. ఈనాడు రొట్టె ద్రాక్షరసం యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే పాపాలు పోయేదానికి, అది తింటే పాపం పోద్దేమో అనుకుంటారు. పాపం పోయేదానికి కాదు. రొట్టెని మనం తీసుకునేటప్పుడు, రొట్టె మన చేతులకు వచ్చినప్పుడు ఏమి జ్ఞాపకం రావాలంటే క్రీస్తు ప్రభువారి యొక్క శరీరం. ద్రాక్షరసం పాత్ర మన చేతిలోకి వచ్చినప్పుడు ఏం గుర్తు రావాలంటే యేసు క్రీస్తు వారి యొక్క రక్తం మన కోసం ఈ భూమి మీద ఏ విధంగా కార్చబడిందో అది జ్ఞాపకాన్ని తెచ్చుకోవాలి. మీరు ప్రపంచ చరిత్రలో చూడండి, చాలా మంది దేవుళ్ళు అనబడినటువంటి వారు ఉన్నారు, కానీ వాళ్ళందరూ కూడా మనుషుల కోసం ప్రాణం పెట్టారా? పాపుల కోసం ప్రాణం పెట్టారండి? చరిత్ర ఉంది ఎక్కడన్నా? మీరు చరిత్రలోకి వెళ్ళి ఎతకండి, పాపుల కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు ఎవరన్నా ఉన్నారా అనేది కనపర్రు. ఒక యేసు క్రీస్తు వారు మాత్రమే ఒక పాపి కోసం ఆయన బలైపోయాడు. పాపి కోసం ఆయన శరీరాన్ని సమర్పించుకున్నాడు. పాపి కోసం శరీరధారిగా పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు. పాపి కోసం ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఇంతకన్నా జ్ఞాపకం ఏమైనా ఉంటుందండి ప్రపంచంలో? ఇక ఏమీ ఉండదు. ఈ ఉదయకాల సమయంలో అందులో చేస్తున్నటువంటి మనము ఒక్కసారి ఆయన జ్ఞాపకాన్ని తెచ్చుకొని ఆయన యొక్క శిలువ త్యాగం గురించి మనము అనేక మందికి ఆయన జ్ఞాపకాలు తెలియచేయడానికి మనం అందరం కూడా ప్రయాసపడాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.